Before News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
పత్తికొండ అర్బన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా నూతనంగా సోమవారం బాధ్యతలు స్వీకరించిన జయన్న. కర్నూలు పట్టణంలో ఫ్యాక్షన్ జోన్లో పనిచేస్తూ పత్తికొండ అర్బన్ సీఐగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే పత్తికొండ నియోజకవర్గ అధ్యక్షులు సాల్ రంగడు మరియు యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో పూలదండలు వేసి శాలువాలతో సత్కరించారు. అనంతరం సిఐ మాట్లాడుతూ మీడియా మిత్రులు మాకు అన్ని విధాలుగా సహకరించాలని, ఏదైనా తెలిసిన సమాచారాన్ని మాకు వెంటనే తెలియచేయాలని అన్నారు. అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడితే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని సూచించారు. నగదు లావాదేవీలలో భాగంగా సైబర్ నేరగాళ్ల చేతుల్లో మోసపోతే టోల్ ఫ్రీ నెంబర్ పంతొమ్మిది వందల ముప్పై నెంబర్కు డయలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే గౌరవ అధ్యక్షులు రంగన్న, సహకార్యదర్శి హనుమంతు, లక్ష్మీనారాయణ, గోపాల్, షేక్షావలి, తాజ్ మహమ్మద్, జాఫర్, హరీఫ్, బద్రీనాథ్, నాగేశ్వరరావు, భాస్కర్, పాండురంగడు తదితరులు పాల్గొన్నారు.
అవును సార్, ప్రజలు అసలు యాక్చువల్గా నేను పద్నాలుగేళ్ళు పదహైదు చేస్తున్నాను సార్ సర్వీస్. ఆ, ఎవరు అంటే ప్రజలు కూడా ఇంతగా ఎవరు వచ్చింది లేదు.